అన్నం భిన్నం చేసుకు తినండి, అది ఎక్కడా లేదమ్మా. అన్నం భిన్నం చేసుకుంటే అన్నం కూడా అన్నంకి రెట్టింపు అయిపోతుంది ఆ ప్రసాదం. అది 3 రెట్లు తీసుకుంటే ఇంకా అది ఉపవాసంతో ఏం లెక్క వస్తుంది? కాబట్టి అది కాదు, భోగ సంకోచత్వం ఉపవాసం. దాని నిర్వచనం అలా ఇచ్చారు తల్లి. మీరు తినేటువంటి దాన్ని తగ్గించుకోవాలి చక్కగా. దేంతో కడుపు నింపుకోవాలి మరి? పాదేయం పుండరీకాక్షనామ సంకీర్తనామృతం. ఆయన యొక్క నామ సంకీర్తనామృతంతో కడుపు నింపుకోండి. ఎలాగో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి వాళ్లే అవకాశం ఇచ్చారు, మీరు ఏదో ఒకటి తీసుకోవచ్చు అనేటువంటిది. మిగిలిన వారు కూడా భక్తి భావముతోటి భగవన్ నామముతోటి ఏదైనా ఈ 3 పనులు కూడా ఉపవసతి, ఆయన చింతనతో మనసు ఆయన పాదాల మీద పెట్టాలమ్మా, ఆత్మసమర్పణ చేయాలి.
నేను ఏదైనా షుగర్ ఉంది కాశీ ఏకాదశులు చేయాలంటే పూర్తిగా చేయకూడదు అంటున్నారు.
అదే ఉపవాసం యొక్క తత్వం తప్ప దాని మీద దృష్టి పెట్టుకుని ఎప్పుడు తెల్లవారుతుందా ఎప్పుడు తెల్లవారుతుందా అని అలా చేసేటువంటిది ఉపవాసము కాదు అనేటువంటిది.
అందుకని ఒక టీ మట్టికి తాగుతాను పొద్దుట. తర్వాత గోధుమను ఒక ఉడకబెట్టుకుని పాలు పోసుకుని తాగేస్తాను ఒక గ్లాసుడు.
కాబట్టి ద్వాదశి నాడు తప్పనిసరిగా ఒక విశేష ప్రసాదాన్ని చేసి దాన్ని ఆరగించి, అసలు ద్వాదశి నాడు ఏకాదశి నాడమ్మ మంచి దానాలు చేయాలని కూడా పురాణం చెప్పింది.
లేకపోతే అది పాలే, పెరుగు వేసుకోకూడదు. ఇది నా సిద్ధాంతం, నేను అదే గడుపుతాను. ఎక్కువ పిండి వంటలు వండను. కుడుములు చేయాలి, అవి చేయాలి, ఈ వరకు చేసి దాన్ని కుబేర్లు అవుతారని దేవుడికి తెలియదేంటి, ఏం చేసినా కుబేర్లు ఎలాగోలా అని అవుతాము.
ఆ దానం కూడా నేను వీడికి ఇస్తే వాడు నాకేమిస్తాడు, భగవద్గీతలో చెప్పాడే, దాతవ్యమితి యద్దానం దీయతే అల్పకారణే దేశే కాలేచ పాత్రేచ.
కాకపోతే ఈవేళ గోధుమ ఒక ప్రసాదం ఆదివారం సూర్యనారాయణమూర్తికి కొంతేమో మా పనమ్మాయి కూతురికి, కొంచెం మా లక్ష్మికి, ముగ్గురికి 3 ఆకులు అలా సర్దాను.
ఇచ్చేవాడు అర్హుడైన వాడికి ఇవ్వాలి, మంచి సమయంలో ఇవ్వాలి, మంచి వస్తువులు ఇవ్వాలి, మళ్ళీ మనం ఏదో కోరుకోకుండా ఇవ్వాలి.
అది తినేసి మా ఏంటంటే తీర్థం తీసేసుకుని ఊరుకుంటామే. ఈవేళ సాయంత్రం పాలు తాగటం, ఇది మన ఉపవాసం.
ఇలాంటి దానాదులన్నీ మిగిలిన రోజుల్లో చేసిన దానికంటే అది 1000 రెట్లు ఫలితం ఇస్తుంది అని.
నేను చేసి పద్ధతి ఇది.
కాబట్టి ఏకాదశిని ఇలాంటి పవిత్రమైనటువంటి భావాలతో సత్కర్మలతో చక్కగా గడపాలి అనేటువంటిది దీని పరమార్థం.
వాళ్ళు ఏం చేస్తారు ఏంటో. ఈరోజు ఎవరికి ఫోన్లు చేయను, ఎవరితోటి మాట్లాడను, పక్కింటి వాళ్ళతో మాట్లాడను, ఇంట్లో వాళ్ళతో మాట్లాడను. అంటే మాట్లాడతామంటే మౌనంగా మళ్ళీ నోరు మూసుకుని ఉన్నానులేండి.
బాగా వివరించారు.
ఇలాగే వీడియోలోనో దేవుడి ప్రార్థనలో ఏయో మాట్లాడతాను, అంతేగాని వేళ ఎగస్ట్రా ఎవరింటికి వెళ్ళను, ఏవి చేయను.
తొలి ఏకాదశి పండుగను పురస్కరించుకొని స్వామివారి కోసం, మా అందరి కోసం ఏదైనా ఒక చక్కటి సంకీర్తన కానీ లేదంటే శ్లోకం కానీ.
ఇంట్లోనే టీవీ, భక్తి టీవీ, మనకు ఆనందాన్ని ఇచ్చే భక్తి టీవీ ఒకటి దొరికింది కదా.
అసలు భగవంతుడికి ఇష్టమైనదే నామ సంకీర్తన.
మనకు వచ్చినా రాకపోయినా అందులో సంకీర్తనలు వింటాము, చేస్తాము.
అందులో ఏకాదశి అంటే సంకీర్తనామృతంతో కడుపు నింపుకోవాలని మనం ఇప్పుడే చెప్పుకున్నాం.
పొద్దున్న అదిరిపోయినాయి పాండురంగడి పాటలు, అయ్యా ఆ పాటలతో ఇంకా గంతులే గంతులు, సిందులే సిందులు వేసుకుంటా నా జ్ఞానం అంతా అయిపోయింది.
కాబట్టి ఆయన నామమే మనకి ప్రాణం అనేటువంటిది చిన్న బ్రహ్మానంద భజనలో ఒక చిన్న పాట ఒకటి ఉంది.
ఇంకా కొంచెం జ్ఞానం చేసుకుంటే అయిపోతుంది.
ఆ పల్లవి ఒకటి వినిపిస్తాను తల్లి.
జ్ఞానంలో కానీ పూజలో కానీ ఇలా ఉండవలసిందే.
కృష్ణ నీ పేరెంతో మధురమురా, నందలాలా నీ పేరెంతో మధురమురా,
ఇదే దేవుడికి దగ్గరగా ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండమంటే దేవుడి దగ్గరే మనం ఏ గొడవ రాకుండా, ఎవరి గొడవ మన ఆలోచన రాకుండా, మన పిల్లలతో కూడా మన బుర్రలోకి రాకుండా మనకు మనం ఆనందం పొందుతా మన దేవుడితో మాట్లాడుకుంటా
బృందావన చంద్ర నీ పేరంటే నాకెంతో ప్రాణమురా, శ్రీకృష్ణ నీ పేరెంతో మధురమురా, నాడు ఒంటరి నేడు రేపు ఒంటరి కృష్ణ
అలా చేసుకుంటే అది అని నా నమ్మకం, నా ఇది. అందరూ కనవాళ్ళు వాళ్ళందరి దృష్టి ఏమో కానీ నా దృష్టి ఇది. ఆవిడ పాట నేడు ఒంటరి ఒంటరి కృష్ణ
కృష్ణ కృష్ణ కృష్ణ. నాడు ఒంటరిని, నేడు ఒంటరిని, రేపు ఒంటరిని కృష్ణ, నాకెవరు లేరిక కృష్ణ.
నాడు ఒంటరి, నేడు ఒంటరి, రేపు ఒంటరి, నా ఎవరు లేరుక కృష్ణ.
అనుదినము నీ నామ స్మరణే వీడని జంటర కృష్ణ, వీడని జంటర కృష్ణ.
మనము
కన్నయ్యా గిరిధారి నందలాల నీ పేరెంతో మధురమురా.
నయ్యా ఎంత రమురా
బృందావన చంద్ర నీ పేరంటే నాకెంతో ప్రాణమురా.
కింద ఎంతో ఎంతో
ఆహా,
జై శ్రీకృష్ణార్పణం.
జై శ్రీకృష్ణ.
చాలా అద్భుతంగా పాడారమ్మా, ధన్యవాదాలు. ఇక ఈ తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మా ప్రేక్షకులందరికీ అద్భుతమైన విషయాలు, అలాగే ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, అలాగే ఈ రోజు వాటిని ఎలా